హాయ్ అండి, నమస్తే. Welcome to our channel SriRaj vlogs. ఈరోజు వచ్చేసి మనకు బియ్యం పిండితో చెక్కలండి. ఇవి చాలా క్రంచీ క్రిస్పీగా ఉంటాయి, చాలా టేస్ట్గా అనిపిస్తుంది అండి. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. క్రిస్పీ క్రిస్పీగా కరకరలాడుతూ నోట్లోకి వెన్నలా కరిగిపోయి చెక్కలను ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి. ముందుగా వాటికి కావాల్సినవి రెండు స్పూన్ల పచ్చిశనగపప్పు, రెండు స్పూన్ల పెసరపప్పు నానబెట్టుకోవాలండి. శుభ్రంగా వాష్ చేసుకుని ఒక టూ అవర్స్ నానబెట్టుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడైతే మనకు అది నానిపోతూ ఉంటుందండి. మనం ఇప్పుడు ఒక ప్లేట్లోకి మనం రేషన్ రైస్ బియ్యం పిండి అయితే తీసుకున్నానండి నేను. వాటితో అయితే చెక్కలు చాలా బాగా వస్తాయి. ముందుగా నానబెట్టుకున్న పెసరపప్పు, శనగపప్పు వేసేసుకుని ఒక స్పూన్ జీలకర్ర, కొద్ది కరివేపాకు తురుము వేసుకోవాలండి. రెండు స్పూన్ల నువ్వులు, ఈ విధంగా మొత్తం అన్నీ వేసుకుని చాలా టేస్ట్గా ఉంటాయండి. వాము ఒక అర స్పూను అరగడం కోసం, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టుకుని వేసుకోవాలండి. ఈ విధంగా చెక్కలు చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. రుచికి సరిపడగా సాల్ట్, నెయ్యి వేడి చేసుకుని నెయ్యి అయితే వేసేనండి. నెయ్యి ప్లేస్లో మనం బటర్ కానీ లేదంటే డాల్డా కానీ వేసుకోవచ్చు, ఏదైనా వేసుకోవచ్చు. నేను నెయ్యి వేసుకుని ఈ విధంగా చూస్తున్నారు కదా, కలుపుకుంటే ఈ విధంగా ముద్ద వచ్చే విధంగా ఉండాలండి. ముద్ద కింద తయారవ్వాలి, అప్పుడు మనకి బాగుంటుంది పిండి అనేది. ఈ విధంగా బాగా మెదుపుకోవాలి. ఇప్పుడు గోరువెచ్చని వాటర్ వేసుకుంటూ కొంచెం కొంచెం ముద్దలాగా చేసుకోవాలండి. ఈ విధంగా మెదుపుకుంటూ ముద్దలాగా బాగా వేళ్లతో మెదుపుకోవాలి. స్మూత్గా ఇలా మృదువుగా మెదుపుకుంటే చెక్కలు అనేది చాలా టేస్టీగా, క్రంచీగా, క్రిస్పీగా వస్తాయండి. చాలా బాగుంటుంది. ఈ విధంగా మెదుపుకున్న తర్వాత ఒక ముద్దలా చేసుకుని క్లాత్ అనేది కప్పుకుంటూ మనం చిన్న చిన్న బాల్స్ అయితే చేసుకోవాలండి. నేను తక్కువ చేస్తున్నాను కాబట్టి నాకు త్వరగా అయిపోతాయి కాబట్టి నేను క్లాత్ అనేది కప్పట్లేదు. మీరు ఎక్కువ చెక్కలు చేసే విధానం అయితే కొంచెం చిన్న తడి క్లాత్ అనేది కప్పుకుంటూ చేసుకోండి, లేదంటే పిండి అనేది గట్టిగా అయిపోతుంది, బాగోదు. ఈ విధంగా తడి క్లాత్ కప్పుకుంటూ చిన్న చిన్న బాల్స్ అనేది చేసుకోండి. ఇప్పుడైతే మనం పూరి ప్రెజర్ ఉంటుంది కదండి, దాంట్లో పెట్టుకుని ఆయిల్ అప్లై చేసుకుని ఒక కవర్ పెట్టుకుని ఆయిల్ అప్లై చేసుకుని ఈ విధంగా అయితే పూరీలు ఒత్తుకునే దాంట్లో వేసేసుకుని ఇలా ఒత్తేసుకుంటే చెక్కలన్నీ చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. మన సైజు మన ఇష్టం అండి, చిన్న పెద్ద అనేది మన ఇష్టం. మీకు ఏ విధంగా సైజు అయితే నచ్చుతుందో ఆ విధంగా అయితే చేసుకోండి. ఈ విధంగా ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ కూడా పెట్టుకుని ఆయిల్ హీట్ అవుతూ ఉంటుందండి. మనం ఈ విధంగా చెక్కలని చేసేసుకుని రెడీ చేసుకుని ఇంకా డీప్ ఫ్రై చేసేసుకోవడమేనండి. ఇప్పుడు మనం డీప్ ఫ్రై చేసుకునేటప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకుని చేసుకోవాలి. మంటనైతే పెద్ద హై మంట అయితే పెట్టొద్దండి, లేదా చెక్కలు అనేది త్వరగా వేగిపోతే కానీ లోపల అనేది వేగదు. అలా కాకుండా చిన్న మంట పెట్టుకుని ఇలా వేయించుకుంటే చాలా బాగా వస్తాయండి క్రిస్పీ క్రిస్పీగా. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. టేస్ట్ టేస్టీ చెక్కలు అయితే కారం చెక్కలు రెడీ అయిపోతే మనం ఇంకా పదిహేను నుంచి ఇరవై రోజుల వరకు చక్కగా లాగించేయచ్చండి. ఇలా ఫ్రెష్గా చేసుకుని ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. మన వీడియో కనుక ఇదే మొదటిసారిగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోస్ మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్.